హలో అండి అందరికీ. ఈరోజైతే నేను దొండకాయ కర్రీ చేస్తున్నాను చూడండి. దొండకాయలు అయితే ఫ్రెష్గా కడిగి పక్కకు పెట్టేశాను. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. సన్నగా కట్ చేసేసాను. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడైంది. ఒకే ఒక పావు ఆయిల్ వేసాను. అలాగే అర స్పూన్ ఆవాలు వేసాను. ఆవాలు ఫ్రై అవుతున్నాయి. అలాగే కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి వేసాను. వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఫ్రై అయిన తర్వాత పుదీనా వేస్తున్నాను కొద్దిగా. అలాగే కరివేపాకు కొద్దిగా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మళ్ళీ ఒకసారి కలిపి కొద్దిగానే పసుపు పావు స్పూన్ వేసి ఆయిల్లో ఫ్రై కావాలండి. ఎందుకంటే పసుపు చేదుగా ఉంటుంది కదా, ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే కమ్మటి వాసన కూడా వస్తుంది. ఇప్పుడైతే కట్ చేసి పెట్టిన దొండకాయ ముక్కలు అన్నిటిని వేస్తున్నాను. ఈ దొండకాయ ముక్కలు కూడా మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత చిన్న మంట పైన ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేస్తాను. 5 మినిట్స్ అయిందండి, మూత తీస్తున్నాను. కొద్ది కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయినవి ఒకసారి మళ్ళీ మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అర స్పూన్ మిర్చి పౌడర్, అర స్పూన్ సాల్ట్ వేసి దొండకాయ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలపాలి. ఇలా 2 మినిట్స్ వరకు ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే కారం కారం ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా 2 మినిట్స్ అయిన తర్వాత వాటర్ వేస్తున్నాను. దొండకాయలు మునిగే వరకు వాటర్ వేసుకోండి. ఒక స్పూన్ అవిసె పొడి, పావు స్పూన్ గరం మసాలా, అర స్పూన్ మసాలా వేస్తున్నాను. వేసి అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడైతే దొండకాయ కూర మంచిగా ఉడికింది. మీకు గ్రేవీగా కావాలనుకుంటే గ్రేవీగా చేసుకోవచ్చు, దగ్గరికి కావాలనుకుంటే దగ్గరికి చేసుకోవచ్చు అండి. నేనైతే మామూలుగా చేస్తున్నాను. దొండకాయలు ఉడికినాయా లేదా అని చెక్ చేస్తున్నాను. చూడండి, దొండకాయలు అయితే మంచిగా ఉడికినవి. ఇప్పుడు సాల్ట్ ఎలా ఉందని రుచి చూస్తున్నాను. సాల్ట్ కొద్దిగా తక్కువగా ఉంది, అందుకు ఒక పావు స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత పైనుండి కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపిన తర్వాత కర్రీ అయితే రెడీ అయింది కదండి. ఇప్పుడు తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. తీసి వేరొక సర్వింగ్ బౌల్లో వేసాను చూడండి. బాక్స్లోకైనా చపాతీకైనా అన్నంకైనా చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయ కూర చాలా ఆరోగ్యానికి మంచిదండి. దొండకాయ కర్రీ చేయడం ఎంత సింపుల్లో చూసారు కదా. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.